ఇక దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన బెంగళూరు గోల్డ్ స్మగ్లింగ్ కేసు పూటకొక మలుపు తిరుగుతోంది. పదిహేను కేజీల బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడ్డ నటి రన్యారావు విచారణలో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. ఆమెను కోర్టులో ప్రవేశపెట్టిన డిఆర్ఐ అధికారులు నాలుగు రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోరారు. కస్టడీపై తీర్పును రేపటికి రిజర్వ్ చేసింది న్యాయస్థానం. రన్యారావు ఇరవై ఏడు సార్లు దుబాయ్కి వెళ్లారని కోర్టుకు తెలిపారు డిఆర్ఐ అధికారులు. ప్రతిసారి ఒకే డ్రెస్తో ఆమె దుబాయ్ వెళ్లారని, అందులోనే గోల్డ్ స్మగ్లింగ్ కూడా చేశారని చెప్పారు. ఈ వ్యవహారంలో తనకు సంబంధం లేదని రన్యారావు సవతి తండ్రి డీజీపీ రామచంద్రరావు చెబుతున్నారు. తన కెరీర్లో మచ్చ లేదని ఆయన అంటున్నారు. కానీ రామచంద్రరావు కూడా గతంలో పెద్ద వివాదంలో ఇరుక్కున్న ఘటన ఉంది. రెండు వేల పద్నాలుగు హమాలా కేసులో రామచంద్రరావుపై ఆరోపణలొచ్చాయి. అప్పుడు రామచంద్రరావు ఐజీగా ఉన్నారు. రెండు కోట్ల రూపాయల నగదును సీజ్ చేసి ఇరవై లక్షల సొమ్మును మాత్రమే రికవరీగా చూపించడంతో రామచంద్రరావును ప్రభుత్వం
ఏవండి, ఇప్పటి నుంచి నాకు ఇంటి పనిలో కొంచెం ఎక్కువ హెల్ప్ చేయండి.
ఎందుకు? నీకు జాబ్ దొరికిందా?
నాకు నేనే బాస్ అవ్వాలనుకుంటున్నా.
ఎలా?
Boss Wallah. Boss Wallah. Be the boss.
Transfer చేసింది. పూర్తి సమాచారం బెంగళూరు నుంచి మా ప్రతినిధి శివరాజ్ అందిస్తారు. శివరాజ్,
శాండల్వుడ్ నటి రన్యారావు ఇప్పుడు అరెస్ట్ అయింది. ఇది ఇప్పుడు కర్ణాటకలో భారీ సంచలనం సృష్టించింది. ఎందుకంటే శాండల్వుడ్లో ఇప్పుడు ఈమె మాణిక్య అనే సినిమా దాటి సినిమా ఇండస్ట్రీకి వచ్చింది. తర్వాత ఈ ఇప్పుడు ఆమె స్మగ్లింగ్లో దొరికిపోయింది. ఎలాగంటే దుబాయ్కు కలద గతం పదహైదు రోజుల్లో నాలుగు సార్లు వెళ్ళొచ్చింది. ఎందుకంటే ఈమె అక్కడి నుంచి కొంచెము బంగారాన్ని తెచ్చి స్మగ్లింగ్ చేస్తుంది అన్న ఆరోపణ ఉంది. అందుకని ఇప్పుడు పోలీసులు కూడా అరెస్ట్ చేసిబడినారు. ఇలాగే ఈమె ఇంతకు ముందు ఎలా చేస్తూ ఉండేది, ఎంతమంది ఇలా ఎంత బంగారాన్ని ఇలాగే తెచ్చింది అనేది కూడా ఇప్పుడు ఎంక్వైరీ కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకు దాదాపు పద్నాలుగు కేజీలు బంగారాన్ని ఆమె స్మగ్లింగ్ ద్వారా తీసుకుని వచ్చింది. దేవనహಳ್ಳಿ అంతర్రాష్ట్రీయ ఎయిర్పోర్ట్ ఏముంది, అక్కడ వచ్చిన తర్వాత డిఆర్ఐ ఆఫీసర్లు ఆమె పైన అనుమానంతో ఆమె పైన అరెస్ట్ చేశారు. అప్పుడే ఆమెను కంప్లీట్ గతం ఏమేమి చేసింది, స్మగ్లింగ్ ఎలా చేసింది అనేది ఇప్పుడు తెలిసిపోయింది. ఎందుకంటే ఈమె వెనక ఎవరున్నారు అనేది కూడా ఇప్పుడు అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఆమె డీజీపీ రామచంద్రరావు కూతురు అని చెప్తున్న కారణంగా వాళ్ళ సపోర్ట్ ఏమైనా ఉంది అనేది కూడా ఎంక్వైరీలో తెలుస్తూ ఉన్నది. పోయినప్పుడు వచ్చినప్పుడు ఆమెకి యాభై లక్షల వరకు, దాదాపు యాభై లక్షల వరకు డబ్బులు కమిషన్గా ఇస్తా ఉన్నారు అనేది కూడా ఇప్పుడు విచారణలో తెలిసిపడుతూ ఉన్నది. ఇంకా ముందు ముందుగా ఇవెవరు ఈమె ఎన్నుకున్నారు, ఎందుకంటే దుబాయ్ నుంచి వచ్చేప్పుడు కస్టమ్స్ ఆఫీసర్స్ ఎందుకు చెక్ చేయలేదు, ఏ ఒక కానిస్టేబుల్ వచ్చి ప్రతిసారి ఈమె డీజీపీ ఆఫీసర్ కూతురు అనేసి ఎందుకు తీసుకువచ్చారు, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. దీని వెనుక ఇవెవరు ఉండారు, పెద్ద పెద్దలు అంతా ఉండారు అంటా ఉండరు, రాజకీయ నేతలు కూడా ఈమెకి సపోర్ట్ ఉండే అంటా ఉండరు.
right
ఇవన్నీ గురించి ఇప్పుడు ఎంక్వైరీలో తేలవాలి. సద్యానికి ఈమె అరెస్ట్లో ఉండేది.
right thank you Shivaraj.